Hi, hello, welcome back to Pink and White Boutique అండి. ఈరోజు వన్ మోర్ బ్యూటిఫుల్ శారీ కలెక్షన్తో మీ ముందుకైతే వచ్చేసాను. సో బిఫోర్ శారీస్ చూసే కంటే ముందు మన షాప్ అడ్రస్ తెలుసు కదా, సాయిరామ్ నగర్ కాలనీ, వెంకటాద్రి టౌన్షిప్, చౌదరిగూడ, నారపల్లి, ఘట్కేసర్. సో మీరు ఘట్కేసర్ దగ్గరికి వచ్చిన, నియర్ బై ఎక్కడున్నా సరే మీకు వాట్సాప్లో మెసేజ్ చేయండి, నేను లొకేషన్ షేర్ చేస్తాను. డైరెక్ట్గా షాప్ని విజిట్ చేయొచ్చు అనమాట. సో లేట్ చేయకుండా నేను తీసుకొచ్చిన శారీస్ కలెక్షన్ అయితే చూసేద్దామా?
ఎస్, మనం తీసుకున్న ఫస్ట్ కలర్ కాంబినేషన్ వచ్చేసి మంచి మెరూన్ కలర్కి బాటిల్ గ్రీన్ కాంబినేషన్ అనమాట. సో చూసారు కదా, శారీ అంతా కూడా మంచి ఫ్లోరా జార్జెట్ అండి. అండ్ బాటమ్ వచ్చేసరికి మంచి గ్యాప్ బార్డర్లో ఫాయిల్ ప్రింట్ అయితే ఇచ్చారు. అండ్ బాడీ మొత్తం కూడా మనకి రోజ్ ఫ్లవర్ థీమ్తో విత్ మైకా ప్రింట్తో హైలైట్ చేశారు. అండ్ పళ్ళు పాటు చూసారు కదా, బ్యూటిఫుల్ టాసల్తో డిజైన్ చేశారు. అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్ అనమాట. ఈ సారీ ప్రైస్ చెప్తే మీరు ఖచ్చితంగా షాక్ అవ్వాల్సిందే అండి. Just ₹599 freeship only. So late చేయకుండా ఫాస్ట్గా కలర్స్ అయితే చూసేద్దామండి. శారీస్లో ఫస్ట్ కలర్ వచ్చేసి navy blue with pink combination. And next one వచ్చేసి sky blue with pink combination. And next colour combination bottle green with red combination. చాలా బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్స్ అండి. And red with bottle green combination and grey with pink combination. Super colour, super.
చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయండి. అండ్ స్టాక్ కూడా చాలా లిమిటెడ్గా ఉంది. సో లేట్ చేయకుండా త్వర త్వరగా బుక్ చేసేసుకోండి. అండ్ ఇంకొకటి ఏంటంటే సిఓడి అని అడుగుతున్నారు. సో మన దాంట్లో సిఓడి మాత్రం అవైలబుల్ లేదండి. సో ప్రజెంట్ ఓన్లీ ప్రీపేమెంట్సే తీసుకుంటున్నాము. అండ్ మీకు ఇది ఫేక్ నిజమా అనేది డౌట్గా ఉంటే మాత్రం నేను షాప్ అడ్రస్ కూడా ఇచ్చాను కదా, సో మీరు డైరెక్ట్గా షాప్కి విజిట్ చేసైనా తీసుకోవచ్చు అనమాట. సో స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి whatsapp చేయండి, మీకు ఏ కలర్ కావాలో బుక్ చేసేసుకోండి. Thank you.